ఎవరి బిడ్డ జ్యోతిని జ్ఞాపకం చేసుకోనైనా ఇగో మాత బిడ్డ ఎంతో విశ్వాసంతో మాత నీ సన్నిధిలో మాత మూడు దినాలు ఉపవసించి ప్రార్థన చేయటం మీరు అయ్యా కృప చూపినందుకు నీకు వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నాయినా. ఇక మాత బిడ్డ జీవితంలో మాత్రం నూతన కార్యం జరిగించినైనా ఆడిన బాలుడు బాలుడి సమేతం ఏ విధంగా మాట్లాడాడో మాట్లాడావో అయినాడు మాత్రం జ్యోతితో మాట్లాడునైనా దోషిని దర్శించినైనా అయా నీ చిత్తం ఏమిటో బయలుపరచమని కోరుతూ చిత్తానుసారంగా నీ సన్నిధిలో పనికొచ్చే పాత్ర వాడుకోనైనా ఏసు నామముల బిడ్డ ప్రభా అయా ఏసు నామముల బిడ్డ అయా ప్రతిష్ఠిస్తున్న తన గొప్ప దేవానికి వందలైనా అయా బిడ్డ అరికాల మొదలుకొని నడినెత్తి వరకు మాత్రం నీ ఆత్మ అభిషేకించిన నీ ఆత్మకులుగా చేయనైనా అయా మాత్రం నీ ఆత్మీయ వరాలతో తృప్తిపరచునైనా బిడ్డ మాత్రం ఏసు నామములో ప్రవచించిన గాక. ఏసయ్యా మీకు వందలనైనా బిడ్డ దర్శించినైనా బిడ్డతో మాట్లాడునైనా నీ మేలుతో దర్శించమని కోరుతాను. యవనులకు మాత్రం నీ దర్శనం అనుగ్రహిస్తాను సెలవు కదనైనా. ఇదిగో ఈ మధ్యాహ్న కాలంలో యవన బిడ్డను మాత్రం రెక్కలు భద్రపరచని కోరుకుంటూ మీరే మాత్రం బిడ్డ నోటికి బోరను మాత్రం ఈ లోకంలో ఎలా జీవించాలో ఎలా నడుచుకోవాలో అయా కావాల్సిన జ్ఞానానికి కావాల్సిన వివేచన ప్రసాదించినైనా నీ సన్నిధి పనికొచ్చే పాత్ర వాడుకొని కోరుకుంటూ నీ ఆత్మ అభిషేకించైనా నీ ఆత్మకుడుగా చేయమని కోరుతండి. అయా మా తండ్రి జ్ఞానమందును వయసు అందును తెలియందును దేవుని దయందును మనుషుల దైన దీని వర్ధిల్లే భాగ్యం కృపా భాగ్యం దయచేనైనా అయా మన నాడు ప్రభా అయా సమ్మిద దిన వర్ధిల్లాడు మా తండ్రి వీటిని మొత్తం ఆ రీతిగా మొత్తం బలపరచనైనా అయ్యా మీరు ఒక తెలిసి చేసిన ప్రతి అపరాధత క్షమించి మరొక అవకాశం దయచేసి నీ ఆత్మకు అభిషేకించి కోరుకుంటూ ఇలాగే మా తండ్రి ఇంకా మాత్రంగా నీ సన్నిధిలో పనికొచ్చే పాత్ర వారిని కోరుతున్నాను. అలాగే మా తండ్రి మా మధ్య ఎవరి బిడ్డ శ్యామ్ కుమార్ పక్ష జ్ఞాపన చేసిన గొప్ప దేవానికి వందలైనా అయ్యా ఎవరి బిడ్డ మా తండ్రి నీ రెక్కల్లో భద్రపరచునైనా దుస్తులు వేస్తున్న ప్రతి అగ్నిమాన్ని ఏసు నామములో ఆత్మ వేస్తుంది తండ్రి. అయ్యా ప్రతి ప్రతి చీకటి ఏసు నామములో కాల్చి వేస్తుంది తండ్రి. అయ్యా నీ బిడ్డను మాత్రం నువ్వు రక్తం స్వరక్తం నుంచి కొనుక్కున్న దేవుడు నా తండ్రి ప్రభా. అయ్యా మా తండ్రి మేము ఇంకా పాపలమై ఉండగానే మేము ఇంకా మాత్రం ప్రభా నీచలమై ఉండగానే మాత్రం మా కొరకు మాత్రం ప్రభా నువ్వు కలర్స్లో బలి అయిన దేవానికి వందలైన నీ అమూల్య రక్తాన్ని వెలగా ఇచ్చి మాత్రం ప్రభా మరణం అంచు వరకు వచ్చిన మమ్మల్ని ప్రభా అయా మాత్రం మమ్ము అయా వెల ఇచ్చి మాత్రం మాకు జీవాలు ప్రసాదించిన దేవానికి వందలైనా ఈ మధ్యాహ్న కాలంలో ఎవరి బిడ్డలు మాత్రం నీ రెక్కలు భద్రపరిచి బిడ్డ భద్ర చదివే చదువులు తోడుకుంటూ సహాయం చేయనైనా బిడ్డ మాత్రం జ్ఞానం అందరూ వయసు అందరూ తెలివి అందరూ దేవుని దయందరూ మనుషులైనా దీనిలో వర్ధిల్లే భాగ్యం దయచేయండి. జ్ఞానం గల కుమారుడు తన తల్లిని తండ్రి సంతోషపెడుతూ లేక సరిషత్తు ప్రకారంగా మాత్రం ఇప్పుడు జ్ఞానం కలిగి మాత్రం బిడ్డ నోటి జ్ఞానం నింపునైనా బిడ్డ నోటి జ్ఞానత నింపునైనా అయా బిడ్డ నోటిని అయా మొత్తం జ్ఞానత నింపునైనా నీ ఆత్మ అభిషేకించైనా నీ ఆత్మపుడుగా చేయమని కోరుతండి. బిడ్డ పట్టి పీల్చిన దురాత్మ క్రియలను ఏసు నామములో లయమైపోయింది కాక ఇప్పుడే నీ బిడ్డగా మార్చుకోనైనా అయా మాత బిడ్డ మాత్రం మూడు రోజులు మాత్రం ఉపవసించి మాత్రం నీకోసం మాత్రం తన శరీరాన్ని నలగొట్టుకునే బిడ్డను మాత్రం అయా నీవే నిజమైన దేవుడు అని నీ ద్వారా మాత్రం రక్షణ కలుగుతుందని మాత్రం బిడ్డ విశ్వసించి మాత్రం నేను సొంత రక్షణ అంగీకరించుటకు మీరు కృప చూపి పొందమునైనా.
Amen. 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 Yes, yes.
అలాగే మాత్రం ప్రభా, జక్క అయితే ఏ విధంగా తన ఇంటిలోకి చేర్చుకున్నాడో, తన హృదయంలోకి చేర్చుకున్నాడో, ఏ బిడ్డ కూడా మాత్రం ప్రభా తన గుడారం తన గుడారంలోకి, తన ఇంటిలోకి చేర్చుకునే కృపా భాగ్యం దయచేసిన మీరు ఈ బిడ్డ హృదయంలో నివాసం చేయమని కోరుకుంటూ, అలాగే మధ్యాహ్న కాల సమయంలో మొదటి ప్రార్థన సహాయకున్న ప్రతి బిడ్డ జ్ఞాపకం చేయటం తండ్రి. ఎవరు ప్రత్యేకంగా దీవించమని, ఆశీర్వదించమని, సమస్తమైన పొందుకోమని నజరేయుడగు యేసును ప్రార్థించి అడుగుతున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఏసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తం జయం, ప్రభుయేసు సంపూర్ణ సమాధానం కలుగుగాక. ఆమేన్.